పుస్తకం పేరు కన్యాశుల్కం. రచయిత గురజాడ వెంకట అప్పారావు. కన్యాశుల్కం ప్రథమాంకం. ఒకటవ స్థలం విజయనగరంలోని బొంకుల దిబ్బ. గిరీశం ప్రవేశించును. గిరీశం: సాయంకాలమైంది. పూటకోళ్లమ్మకు సంతలో సామాను కొనిపెడతానని నెల రోజుల కిందటి ఇరవై రూపాయలు పట్టుకెళ్లి డాన్సింగర్లు కింద ఖర్చు పెట్టాను. ఇవాళ ఉదయం పూటకోళ్లమ్మకి నాకు యుద్ధమైపోయింది. బుర్ర బద్దలు కొడదామా అన్నంత కోపం వచ్చింది. గాని పూర్ రిచర్డ్ చెప్పినట్లు పేషెన్స్ ఉంటేనే గాని లోకంలో నెగ్గలేం. ఇలా డబ్బులాగేస్తే ఇది వరకు ఎన్ని పర్యాయాలు ఊరుకుంది కాదు. ఇప్పుడేదో కొంచెం డాన్సింగర్లు మాట ఆచోకి కట్టినట్లు కనబడుతోంది. ఓర్వలేని వెధవ ఎవరైనా చెప్పి ఉంటాడు. ఉదయం కథ ఆలోచిస్తే ఇటుపైన తిండి పెట్టేటట్టు కానరాదు. ఈ ఊళ్ళో మరి మన పప్పు ఉడకదు. ఎటు చూసినా అందరికీ బాకీలే. వెంకూపంతులు గారి కోడలికి లవ్ లెటర్ రాసినందుకు ఎప్పుడో ఓ అప్పుడు సమయం కనిపెట్టి దేహశుద్ధి చేస్తారు. Can love be controlled by adviser? Will Cupid our mothers obey? శీఘ్రంగా ఇక్కడి నుంచి బిచాణా ఎత్తేయటమే బుద్ధికి లక్షణం. కాని మధురవాణిని వదలడమంటేనే ఏమీ మనస్కరించకుండా ఉంది. It is women that seduce all mankind. నేను ఏదో ఉద్యోగాలు ఊళ్ళు ఏలి తనతో వైభవం వెలిగిస్తాననే నమ్మకంతో ఉంది పూర్ క్రీచర్. ఎవరా వస్తున్నది? నా ప్రియ శిష్యుడు వెంకటేశంలా ఉన్నాడు. ఇవాళ కిస్మిస్ సెలవులు ఇచ్చి ఉంటారు. వీడి వైఖరి చూస్తే పరీక్ష ఫెయిలైనట్టు కనబడుతోంది. వీణ్ణి కొంచెం ఓదార్చి వీడికి సెలవుల్లో చదువు చెప్పే మిషమీద వీడితో వీడి ఊరికి ఉడాయిస్తే చాలా చిక్కులు వదులుతాయి. అట్నుంచి నరుక్కురమ్మన్నారు. వెంకటేశం ప్రవేశించును. ఏం why my dear Shakespeare, మొహం వేలేశావ్? వెంకటేశం: ఇక మీరు నాతో మాట్లాడకండి. మా మాస్టారు మీతో మాట్లాడొద్దన్నారు. మీ సావాసం చేయటం చేత నా పరీక్ష పోయిందన్నారు. గిరీశం: నాన్సెన్స్. మొదట్నుంచి నేను అనుమానిస్తూనే ఉన్నాను. నీ మాస్టారికి నన్ను చూస్తే కిట్టదు. అందుచేత నిన్ను ఫెయిల్ చేశాడు గాని లేకుంటే నువ్వేమిటి, ఫెయిల్ కావడమేమిటి? అతనికి నాకు ఎందుకు విరోధం వచ్చిందో తెలిసిందా? అతను చెప్పేదంతా తప్పుల తడక. అది నేను న్యూస్ పేపర్లో ఏకేశాను. అప్పట్నుంచి నేనంటే వాడి కడుపుడుకు. వెంకటేశం: మీ వల్ల నాకు వచ్చిందల్లా చుట్టకాల్చడం ఒకటే. పాఠం చెప్పమంటే ఎప్పుడూ కబుర్లు చెప్పడమే కాని ఒక్క మారైనా ఒక్క ముక్క చెప్పిన పాపాన్ని పోయేరు. గిరీశం: డామిట్, ఇలాంటి మాటలంటే నాకు కోపం వస్తుంది. ఇది బేస్ ఇంగ్రాటిట్యూడ్. నాతో మాట్లాడడమే ఒక ఎడ్యుకేషన్.
ఆ మాటకొస్తే నీకున్న లాంగ్వేజీ నీ మాస్టర్కుంది. విడో మ్యారేజ్ విషయమై, నాచ్చికొచ్చన్ విషయమై నీకు ఎన్ని లెక్చర్లిచ్చాను? నా దగ్గర చదువుకున్నవాడు ఒకడు అప్రయోజకుడు కాలేదు. పూనా దక్కన్ కాలేజీలో నేను చదువుతున్నప్పుడు the eleven causes for the degeneration of ఇండియాను గూర్చి మూడు గంటలు ఒక్క బిగిన లెక్చర్ ఇచ్చేసరికి ప్రొఫెసర్లు డంగైపోయినారు. మొన్న బంగాళీవాడు ఈ ఊళ్ళో లెక్చర్లిచ్చినప్పుడు ఒక్కడికైనా నోరు పెగిలింది. మనవాళ్లు ఒట్టి వెధవాయిలోయ్. చుట్ట నేర్పినందుకు thanks చెప్పక తప్పుపడుతున్నావు. చుట్ట కాల్చటం యొక్క మజా నీకు ఇంకా బోధపడకపోవటం చాలా ఆశ్చర్యంగా ఉంది. చుట్ట కాల్చబట్టే కదా దొరలంతా గొప్పవాళ్లైనారు. చుట్ట కాల్చని ఇంగ్లీషు వాణ్ణి చూశావు? చుట్ట పంపిణీ మీదనే స్టీము యంత్రం వగైరా తెల్లవాడు కనిపెట్టాడు. లేకపోతే వాడికి పట్టుబడినా. శాస్త్రకారుడు ఏమన్నాడో చెప్పానే. సూత ఉవాచ ఖగపతి అమృతము తేగా భుగభుగమని పొంగి చుక్క భూమిని వ్రాలెన్, పొగచెట్టై జన్మించెన్, పొగతాగనివాడు దున్నపోతై పుట్టున్. ఇది బృహన్నారదీయం నాలుగవ ఆశ్వాసంలో ఉన్నది. అదెలా ఉండిగాని నీ అంత తెలివైన కుర్రాణ్ణి ఫెయిల్ చేసినందుకు నీ మాస్టారు మీద నా ఒళ్ళు మహామండుతోంది. ఈ మాటు ఒంటరిగా చూసి ఒక్క తడాకా తీస్తాను. నువ్వు సెలవుల్లో ఇక్కడుంటావా, ఊరికి వెళతావా? వెంకటేశం, వెళ్లాలనుంది, కాని పాసు కాలేదంటే మా తండ్రి చావగొడతాడు. గిరీశం, ఆ గండం తప్పే ఉపాయం నేను చెబుతాను. నే చెప్పినట్టల్లా వింటానని ప్రమాణం చేస్తావు? వెంకటేశం గిరీశం కాళ్ళు పట్టుకుని, మీ సెలవు ఎప్పుడు తప్పాను? మా తండ్రికి మా చెడ్డ కోపం, పాసు కాలేదంటే ఎమికలు విరగ్గొడతాడు. గిరీశం, that is tyranny. ఇదే బంగాళీ కుర్రవాడైతే ఏం చేస్తాడో తెలిసిందా? తాత ఏది తండ్రి ఏది కర్ర పట్టుకుని చెండాలెక్కగొడతాడు. మీ అగ్రహారం కుర్రవాళ్లు మరి ఎవళ్ళైనా ఈ ఊళ్ళో చదువుకుంటున్నారా? వెంకటేశం, మరెవళ్ళూ లేరు. గిరీశం, అయితే నేను ఉపాయం చెబుతాను విను. నేను కూడా నీతో మీ ఊరొచ్చి పరి
Sample complete. Ready to continue?